అవసరమైతే నా ప్రజలను దేవుడు రక్షిస్తాను అంటే వాళ్ళ కోసం నేను నశించి నరకానికి పోవటానికి కూడా ఇష్టపడుతున్నాను. క్రీస్తునకు వేరై శాపగ్రస్తుడుగా ఉండకూడదుననే మాట చెప్పాడు పౌలు. పౌలా, నువ్వొక్కడివి నరకానికి పోవటానికి ఇష్టపడితే నీ జనులందరినీ నేను రక్షిస్తానని దేవుడు చెప్పే పనైతే నా ప్రజలందరి రక్షణ కోసం నేను శాశ్వతంగా మండే అగ్నిగుండంలోకి పోవటానికైనా ఇష్టపడుతున్నాను అన్నంత తీర్మానం పౌలుది. ఆయనే చెప్పాడు. ఒకటి, అంత గొప్ప తీర్మానం చేశాడు. రెండవది తన హృదయ వాంఛాది. మూడవది దేవునికి ఎడతెగక ప్రార్థన కూడా చేశాడు. ఈ మూడు విధాలుగా పౌలు ఉన్నప్పటికీ పౌలు ప్రార్థన మరి దేవుడు విని ఇశ్రాయేలీలందరినీ మార్చి పడేయాలి. కానీ ఇంతవరకు అప్పటి నుంచి ఇప్పటిదాకా పౌలు ప్రార్థనకు జవాబు రాలా. చాలామంది పౌలు సమయంలో రక్షణ లేకుండానే చనిపోయారు, యేసును ఒప్పుకోకుండానే చనిపోయారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా తరతర తరతరాలుగా చాలామంది ఇశ్రాయేలీలు రక్షణ లేకయే చనిపోతున్నారు. ఈ విషయం మనం ఆలోచించినప్పుడు మనకు తరచుగా ఎదురయ్యేటువంటి ఒక ధర్మ సందేహానికి సమాధానం దొరికిద్దేమో కొద్దిగా చూసుకుందాం. మనం చాలా కాలంగా కొంతమంది మార్పు కోసం ప్రార్థన చేస్తుంటాం. ఉదాహరణకి కొంతమంది స్త్రీలు తమ భర్త మార్పు కోసం ప్రార్థన చేస్తారు. మా సైతానోడు శోధిస్తున్నాడు ప్రభువా, దరిద్రుడు మారుకొచ్చాడు నాయన, తాగి తాగి సచ్చేటట్టున్నాడు ప్రభువా, దయచేసి దర్శించి మార్చు నాయనా అని కొంతమంది స్త్రీలు ప్రార్థన చేస్తారు. అంటే నేను చెప్పినంత దారుణంగా చేయకపోయినా కొంతమంది సున్నితంగా ప్రార్థన చేస్తారు. కొంతమంది అయితే నేను చెప్పిన దానికన్నా ఇంకా దరిద్రంగా తిట్టి ప్రార్థన చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కడుపు మండి ఏం చేస్తారు మరి? అయినా సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నా మార్పు రావట్లా. బాగా వినండి, నిజంగా దేవుని వాక్యం కోసం ఆసక్తి కలిగి వస్తే, దేవుని మీద మీకు విధేయత, గౌరవం, మర్యాద ఉంటే, దేవుని మాటల్ని ప్రేమించే హృదయం మీకుంటే, దేవుని మాటల్ని ప్రేమించే హృదయం మీకుంటే దయచేసి మీ మనసుల్ని ఎటు పోనీయకుండా నేను చెప్పే విషయాలు వినండి. మీకున్న ధర్మ సందేహాలు నివృత్తి అవుతాయి. చాలామందికి ఉన్న డౌట్ ఇదే, నా బిడ్డల కోసం వాళ్ళ మార్పు కోసం ప్రార్థన చేస్తాను, వాళ్ళు ఎందుకు మారట్లేదు? నా భర్త కోసం ప్రార్థన చేస్తాను, అతను ఇంకా మారలేదు. నా భార్య కోసం ప్రార్థన చేస్తాను, ఆమె ఇంకా మారలేదు. పాయింట్కి వస్తా. ఈమె మారింది, తన భర్త మారలా. మనకు ధర్మ సందేహం అన్న పాయింట్ దగ్గర చెప్తున్నాను నేను. ప్రార్థన చేసింది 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 చేసింది, చివరికి ఆమె భర్త బాప్తిస్మం పొందకుండానే చనిపోయాడు.
సాయంత్రానికి చనిపోతాడనంగా పగటివేళ నేను సహా వెళ్ళి ఆయన కుమార్తెకు చెప్పి, పో, మీ నాన్న చివరి దశలో ఉన్నాడు, చెప్పుకోపో, కనీసం ఈ స్టేజిలోనన్నా యేసు ప్రభువా నా పాపములు క్షమించమని అడగమని చెప్పు, పో చెప్పు పో, నీ తండ్రికి చెప్పుకో, నువ్వంటే మీ నాన్నకు ప్రేమ, కనీసం ఈ తుది శ్వాసలో చివరి ఘట్టంలోనన్నా నీ మాట విని ఆ ఒక్క ముక్క పలికితే ధన్యుడై నిత్య జీవం చేరతాడు, నా మాట విని చెప్పమ్మా అని చెప్పి పంపించా. ఆ ఫైనల్ స్టేజ్లో ఆయన డబ్బులు ఎవరికి ఇచ్చాడో, ఎంత రావలసి ఉందో ఈ సంగతులన్నీ ఒప్పగింతలు చెప్పాడు. కానీ ఆ అమ్మాయి ఈ విషయం ఎత్తింది. నేను పక్కన నిలబడ్డా. నేను మాట్లాడితే నేను సేవకుణ్ణి కాబట్టి ఇక ఈడికి నేను సస్తున్నా సరే ముందు మారు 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 అనే గొడవే తప్ప రెండోది ఉండదు, ఈడొక దరిద్రుడు అనుకుంటాడు కదా నన్ను. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి, సంతోషంగా చెప్పండి. అందుకని నేను ఆ పిల్లకి ఛార్జింగ్ ఇచ్చి నేను పక్కన నిలబడ్డా. అందుకని నేను ఆ పిల్లకి ఛార్జింగ్ ఇచ్చి నేను పక్కన నిలబడ్డా. ఆ అమ్మాయి పోయి అడిగితే ఆయన ఆ స్థితిలో ఉండి కూడా ఇప్పుడు ఎందుకులేమ్మా అన్నాడు. నేను విన్నా, ఇప్పుడు ఎందుకంటే చచ్చిపోతున్నా, ఇంకెప్పుడు. మిగిలిన చెత్త అంతా చెప్పాడు కానీ ఆ పిల్ల చెప్పిన మాట తీసుకోలేకపోయాడు ఆయన. మా సొంత బావగారే, పెద్ద బావగారి సంగతి చెబుతున్నానే. సాయంత్రానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ మాట విన్న తర్వాత మీకు ధర్మ సందేహం వచ్చింది. పౌలు ప్రార్థన చేశాడు, ఇశ్రాయేలీయులు మారలా. మా పెద్దక్క ప్రార్థన చేసింది, మా బావ మారలా. మీరు ప్రార్థన చేశారు, మీ ఇంటోళ్ళు మారట్లా. అబద్ధాలు ఆడకుండా చెప్పండి, ఈ డౌట్ ఎంతమందికి ఉంది, ఎందుకు మారట్లా? ఉంటే చేతులు ఎత్తండి, డౌట్ ఏముంది అన్న, నాకుందన్న ఈ డౌటు. రైట్, దేవునికి స్తోత్రం. చాలా సంతోషం ఇంతమందికి ఇట్లాంటి డౌట్లు వస్తున్నందుకు. ఈ డౌట్లు వస్తే మీ మైండ్ సరిగా పనిచేస్తున్నట్టు, ఈ రాకపోతేనే అనుమానం. సో రావాలి, అసలు ప్రశ్న పుట్టాలి, ఎందుకు ఇలా అనేది. ఇప్పుడు మీకు వచ్చిందంటే మీకు ముందు నాకు వచ్చి ఉంటుందిగా, నాకు కూడా వచ్చింది. అప్పుడు దేవుని దగ్గర సమాధానాన్ని వెతికా. ఎందుకని ప్రభువా మేము ప్రార్థన చేసి వ్యక్తులను మార్చయ్యా అంటే వాళ్ళు మారరు, నేనేమో అసాధ్యుడను, సమస్తము నాకు సాధ్యమే అని పెద్ద పెద్ద మాటలు రాయిపించావు బైబిల్లో. అబ్రహాం దగ్గరకు వచ్చి యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా గలదా అని అడుగుతావు. దేవునికి సమస్తము సాధ్యమే అని యేసయ్య ద్వారా పలికిచ్చావు. మరి ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు ఆఫ్టర్ ఆల్ ఒక మనిషిని మార్చడం నీకు చేత కదా? చేత అయితే ఎందుకు మార్చట్లా?
ఎందుకు మార్చవు అనే ధర్మ సందేహము నాకు కూడా వచ్చింది. ఎందుకంటే చాలామంది కోసం ప్రార్థన చేశా నేను. చాలామంది కోసం ప్రార్థన చేస్తే కొంతమంది మారారు, కొంతమంది మారలా. రెండు వచ్చిన జవాబులు. కొంతమంది ఏమో మారారు, కొంతమంది మారలా. సరే, మారిన వాళ్ళని బట్టి డౌట్ రాదు. ప్రార్థన చేశాం, దేవుడు విన్నాడు, మార్చాడు, సర్వశక్తి గల దేవుడు. మారని వాళ్ళ సంగతి ఏంది అంటే వాళ్ళని మార్చడం చేతగాలేదా, పవర్ పనిచేయలేదా, ఎందుకని? డౌట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మాటలు వినాలి. మీరు ఒక్కసారి పక్కన వాళ్ళ ముఖాలు చూడండి, చేతులు కలపండి, వందనాలు చెప్పండి, కొంచెం చూడండి, ముఖాలు చూడండి, ఫేసులు చూసి చేతులు కలిపి ప్రైజ్ లార్డ్ చెప్పండి. చేతులు కలపండి, కొంచెం కలపండి, చూడండి. నా ముఖం వెళ్ళి పక్కన చూడమంటే అటు చూడు, నీ గంట సేపు నా ముఖమే చూడొచ్చు, అటు చూడు, పక్కన చూడండి ఒకసారి. ఎందుకంటే ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తున్నా, అది పోగొట్టుకుంటే ప్రాబ్లం అయిపోద్ది. అందుకని ప్రియులారా, మనం అడిగే విజ్ఞాపనలు రెండు రకాలు, బాగా వినండి. మనం చేసే ప్రార్థనలు, సకల ప్రార్థనలు కూడా రెండు రకాలుగా విభజించవచ్చు. అవి నంబర్ వన్ వ్యక్తి సంబంధమైనవి, నంబర్ టూ వ్యక్తి సంబంధము కానివి. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. నంబర్ వన్ వ్యక్తి సంబంధమైనవి, నంబర్ టూ వ్యక్తి సంబంధము కానివి. మనం చేసే ప్రార్థన విజ్ఞాపనలు సమస్తము కూడా రెండు రకాలు అన్నాను. వ్యక్తి సంబంధము కానివి అంటే నీ పరిస్థితులు. ఇప్పుడు నీకు రోగం ఉంది, అప్పులున్నాయి, సమస్యలున్నాయి, బాధలున్నాయి, ఇరుకులున్నాయి, ఉద్యోగ ప్రయత్నం, వ్యాపార ప్రయత్నం, పని ప్రయత్నం, సమస్యల పరిష్కారం, ఏవో అనేక విషయాలను గురించి పంట బండాలనో పంట ఎండాలనో ఏదో ప్రార్థనలు ఉంటాయి. ఇవన్నీ నువ్వు ఎన్ని రకాలు చేసినా వాటన్నిటికీ దేవుడు జవాబు ఇవ్వటం వేరు. ఒక వ్యక్తిని మార్చమని వ్యక్తి సంబంధమైన అంశాన్ని గూర్చి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దానికి దేవుడిచ్చే జవాబు వేరు. స్పష్టంగా చెప్తున్నా, మళ్ళీ ఇంకోసారి చెప్తా. మనం చేసే ప్రార్థనలు రెండు రకాలు. ఒకటి వ్యక్తి సంబంధమైనవి, రెండు వ్యక్తి సంబంధము కానివి. వ్యక్తి సంబంధమైనవంటే మనుషుల మార్పును గూర్చిన అంశం. నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దాం. బుక్ అయ్యారు. మెలుగుతున్న వాళ్ళు చెప్దాం.
ఒక వ్యక్తిని మార్చమని ఒక వ్యక్తిని గూర్చి వాని హృదయాన్ని గూర్చి నువ్వు అడుగుతున్నటువంటి విజ్ఞాపన వ్యక్తి సంబంధమైంది. రెండవది వ్యక్తి సంబంధం కానిది ఇతర విషయాలన్నమాట. నాకు జాబు లేదు ప్రభా, ఓకే, జాబు కృపనిస్తాడు. నాకు పిల్లలు లేరయ్యా, గొడ్రాలిని ప్రభా, ఓకే, సంతాన ప్రాప్తిని కలిగిస్తాడు ఆయనకి ఇష్టమైతే. అయ్యా నాకు మరి పొలం వేశాను ప్రభా, దయచేసి పంట పోతుందయ్యా, పండేటట్టు చేయి ప్రభా, నువ్వు ఏడిసి మొత్తుకుంటే దానికి దేవుడు జవాబిస్తాడు. ఏదో ఒక రూపేణ నీకు ఆన్సర్ వచ్చింది. ఇప్పుడు పొలం పంట గురించి, ఉద్యోగం గురించి చేసే ప్రార్థనలు వ్యక్తి సంబంధమైనవా, వ్యక్తి సంబంధం కానివా? బాగా ఆలోచించి చెప్పండి, యాడో ఉండి చెప్పవాకండి. వ్యక్తి సంబంధమైనవి కావు. పొలం ఏమన్నా వ్యక్తే? ఏమన్నా వ్యక్తే? వ్యక్తి కాదుగా పొలం. ఆ పంట దేవుడు ఇస్తాడు, అది ఆయన చేతుల్లో ఉంది. ఉద్యోగ ప్రయత్నం, ప్రభా నాకు జాబ్ వచ్చేటట్టు చేయి తండ్రి, ఓకే, దేవుడు వచ్చేటట్టు చేస్తాడు. వ్యాపారాభివృద్ధి, ప్రభువా సహాయం చేయి, ఓకే, దేవుడు కార్యం చేస్తాడు. వ్యాపారం వ్యక్తి కాదు, ఉద్యోగం వ్యక్తి కాదు. నీకు సంతాన ప్రాప్తిని కలిగించడం దేవుని చేతుల్లోనే ఉంది. ఇవన్నీ చేస్తాడు దేవుడు. కానీ కానీ ఒక వ్యక్తిని మార్చమంటే మాత్రం అది దేవుని పరిధికి అవతల ఉంది. ఒక భయంకరమైన సత్యం ఇది, వాస్తవం. నా పరిశోధనలో నేను తెలుసుకున్న విషయం. ఎందుకు చెప్తా వినండి. ఎందుకంటే దేవుడు మానవుణ్ణి చేసినప్పుడు స్వేచ్ఛాపరుడుగా చేశాడు, రోబో. కానీ మనిషి రోబో కాదు, దేవునిలాగా స్వతంత్రుడు, తనంతట తాను ఆలోచించగలడు, నిర్ణయాలు చేయగలడు. గనుక మానవుడికి దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. దేవుడిచ్చిన స్వేచ్ఛని నువ్వేమని అడుగుతున్నావంటే, మా వాడిని ఎట్లనన్నా బలవంత పెట్టి మార్చయ్యా, నా భర్తను ఎట్లనన్నా బలవంత పెట్టి వాడిని మార్చయ్యా అంటే, ఇప్పుడు దేవుడే వాళ్ళని బలవంత పెట్టి ఒక రోబోను కానీ మనం బ్యాలెన్స్ చేసినట్టు చేశాడు అనుకో, దేవుడు నియంత అవుతాడు కానీ స్వేచ్ఛనిచ్చిన దేవుడు కాడు. మానవుని వ్యక్తిగత స్వేచ్ఛను హరించినట్టయిద్ది.